పోతిన మహేష్ కే పశ్చిమ నియోజకవర్గ సీటు కేటాయించాలని జనసేన పార్టీ శ్రేణులు, వీర మహిళలు, కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. పవన్ తమను నమ్మించి మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తలు ఆందోళన పడవద్దని, తాను జనసేన నుండి పశ్చిమంలో పోటీ చేస్తానని పోతిన మహేష్ స్పష్టం చేశారు.
విజయవాడ పశ్చిమలో జనసేనకు బిగ్ షాక్ తగిలింది. కూటమి పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ సీటు బీజేపీకి కేటాయిస్తున్నట్టు జనసేన పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పడంతో పార్టీ కార్యకర్తలు కంగుతున్నారు. సీటు మహేష్కు ఇవ్వకపోవడంతో పవన్ తీరుపై జనసేన శ్రేణులు మండిపడుతున్నారు. పవన్ తమను నమ్మించి మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అన్ని డివిజన్ల ఇన్ఛార్జీలు కార్యకర్తలతో మహేష్ సమావేశమయ్యారు. పోతినకు టికెట్ ఇవ్వాల్సిందేనంటూ పశ్చిమ జనసేన కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ టికెట్ జనసేనకి కేటాయించాలని కోరారు. పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టానని, ఇబ్బందులు పడ్డానన్నారు. విజయవాడలో జనసేన పార్టీ నిలబడింది అంటే అది తన వల్లే అని చెప్పుకొచ్చారు. పవన్ పోటీ చేసే స్థానంలో టీడీపీ కార్యకర్తలు నానాగోల చేశారని, పిఠాపురంలో అంత డ్యామేజ్ జరిగితే ఒక్క టీడీపీ నేత అయినా స్పందించారా, ఇదేనా పొత్తు ధర్మం అని ప్రశ్నించారు. పొత్తు ధర్మం పాటిస్తేనే ఓట్ల బదిలీ జరుగుతుందని, మన పార్టీ నాయకుడు బాగోకపోతే మనం బాగుంటామా, పవన్కు అవమానం జరిగితే ఒక్క జనసేన నాయకుడైనా స్పందించారా అని ప్రశ్నించారు. విజయవాడలో కేడర్ భవిష్యత్తు ఉండాలంటే జనసేనకు సీటు కేటాయించాలన్నారు. తాను జనసేన నుంచే పోటీ చేస్తున్నానని స్పష్టం చేశారు.
పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తున్న దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యానర్లు చించి కార్యాలయం తగలబెట్టి నానా దుర్భాషలు ఆడితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో బాధ్యత కలిగిన ఒక్క నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. పొత్తు ధర్మం ఇలాగైతే ఎలా అని నేను మీతో ఒక మాట పంచుకోవాలనుకున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవ్వరు మాట్లాడినా మనం స్పందించాం. వైసీపీ నాయకులు మాట్లాడినా స్పందించాం, బయట నాయకులు మాట్లాడినా స్పందించాం.